బాస్, ICC చెత్త రూల్ వల్ల T20 world కప్లో team india semifinal ఆశలు సంక్లిష్టంగా మారాయి. ఎవరైనా ఇంత నిర్లక్ష్యంగా ఎలా ఉండగలరు? ఇప్పుడు team india ఎలా అవుతుంది సెమీఫైనల్కి క్వాలిఫై? అది గ్రూపా లేదంటే ఊపిరి నిలుపుకోవడానికి చేసే యుద్ధమా? బాస్ కష్టం బాస్, చాలా చాలా కష్టం. semifinal చేరడం అస్సలు ఈజీ కాదు. super8 వరకు వచ్చారు ఓకే, కానీ ఇక్కడ నుండి semifinal చేరడం ఊహించిన దానికంటే చాలా చాలా కష్టం. చెప్పాలంటే వరల్డ్ కప్లో నిలవాలంటే ప్రతి టీంతో భీకర యుద్ధమే చేయాలి. చిన్న అవకాశాన్ని చేజార్చినా పోయేది మ్యాచ్ మాత్రమే కాదు, వరల్డ్ కప్ టైటిల్. ఇక super8లో డివైడ్ చేసిన రెండు గ్రూప్లలో ఒక గ్రూప్ అయితే గ్రూప్ ఆఫ్ డెత్లా ఉంది. అందులోని ఒక్కో టీం టైటిల్ గెలిపే లక్ష్యంగా ఇప్పటివరకు కసితో క్రికెట్ ఆడాయి. అలాంటి నాలుగు టీంలు ఇప్పుడు super8లో ఢీ కొట్టుకోబోతున్నాయి. ఈ గ్రూప్ నుండి మిగిలిన టీంలను ఓడించి semifinal చేరడం కత్తి మీద సామే. మరి ఆ గ్రూప్ ఏదో semifinal చేరాలంటే ఏం చేయాలో ఇప్పుడు వివరిస్తా బాస్. super8లో రెండు గ్రూప్లలో గ్రూప్ ఆఫ్ డెత్లా కనిపిస్తున్న గ్రూప్ ఏదో కాదు బాస్, గ్రూప్ 1. ఇందులో team india ఉంది, zimbabwe ఉంది, south africa ఉంది, west indies ఉంది. అయితే ఇందులో zimbabwe ఉండగా గ్రూప్ ఆఫ్ డెత్ ఎలా అవుతుంది అని అనకండి బాస్. ఇది గ్రూప్ 2 కంటే ఖచ్చితంగా ఖచ్చితంగా చాలా చాలా డేంజరస్ గ్రూప్. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీరు కూడా అంటారు ఎస్, ఇది నిజంగానే గ్రూప్ ఆఫ్ డెత్ అని. గ్రూప్ 1లో ఏ ఏ టీమ్స్ ఉన్నాయని చెప్పాను boss? Team India, Zimbabwe, South Africa, West Indies. యాక్చువల్గా ఈ టీమ్స్ ఇప్పటి వరకు ఒక్క ఓటమి లేకుండా సూపర్ 8కి చేరాయి. అవును బాస్, team India గ్రూప్ ఏ నుండి 4 మ్యాచ్లకి 4 మ్యాచ్లు గెలిచి టాప్లో నిలిచి సూపర్ 8కి దూసుకొచ్చింది. ఇక గ్రూప్ బి నుండి zimbabwe 4 మ్యాచ్ల్లో 3 గెలిచింది. ఐర్లాండ్తో మ్యాచ్ వర్షం వల్ల రద్దయింది. ఆ మ్యాచ్ జరిగినా జింబాబ్వేనే గెలిచేది. ఎందుకంటే ఆస్ట్రేలియా sri lanka ని ఓడించిన టీంకి ఐర్లాండ్ని ఓడించడం పెద్ద కష్టమైన పనే కాదు. సో గ్రూప్ బి నుండి ఓటమనేదే లేకుండా సూపర్ 8కి చేరిన టీం zimbabwe టీం. ఈ టీంని అస్సలు అస్సలు తక్కువగా అంచనా వేయడానికి లేనే లేదు. ఇక గ్రూప్ సి నుండి west indies టీం కూడా ఆడిన 4 మ్యాచ్లకు 4 మ్యాచ్లు గెలిచి గ్రూప్ సి టేబుల్ టాపర్గా నిలిచి సూపర్ 8కి దూసుకొచ్చేసింది. ఇక గ్రూప్ డి నుండి south africa కూడా ఒక్క మ్యాచ్ ఓడిపోకుండా 4 మ్యాచ్లు గెలిచి టాప్లో నిలిచి సూపర్ 8లో స్థానం దక్కించుకుంది. ఇలా గ్రూప్ 1లో ఉన్న 4 టీంలకి 4 టీంలు ఇప్పటి వరకు T20 world కప్లో ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోలేదు. మరి అలాంటి 4 టీంలని ఒకే గ్రూప్లో వేయడం ఎంతవరకు కరెక్ట్? ఇది నిజంగా దారుణం కాదా?
గ్రూప్ టీలో ఉన్న ప్రతి టీం ఒక్కో మ్యాచ్ ఓడిపోయిన టీం. అంటే గ్రూప్ 1తో పోలిస్తే గ్రూప్ 2లో ఉన్న అన్ని టీమ్స్ వీక్ టీమ్స్. ఇప్పుడు అజేయంగా super8కి చేరిన 4 టీంలు గ్రూప్ 1లో ఉండడం వల్ల అందులోంచి బలమైన 2 టీంలు వరల్డ్ కప్ నుండి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఆల్రెడీ ఓటమి చవి చూసిన 4 టీంలతో ఉన్న గ్రూప్ 2 నుండి 2 టీంలు semifinal చేరతాయి. మరి ఇలా గ్రూప్స్ని డివైడ్ చేసిన ICCకి అసలు బుర్ర ఉందనాలా లేదనాలా? స్టార్టింగ్లో ఉన్న గ్రూప్ల నుండి 2 టాప్లో ఉన్న టీమ్స్ని, 2 సెకండ్ వచ్చిన టీమ్స్ని కలిపి ఒక గ్రూప్ కింద చేసుంటే అందరికీ సమన్యాయం జరిగేది. కానీ group A, group B, group C, group డిలోని top teams అన్నింటినీ ఒకే గ్రూప్లో వేసి వారికి అన్యాయం చేశారనే చెప్పాలి. అవకాశం ఇస్తే గిస్తే ఓటమి ఎరగని టీంలకు అవకాశం రావాలి కానీ ఆల్రెడీ ఓటమితో ఉన్న టీంలను ఒకే గ్రూప్లో వేసి వారికి semifinal చేరే అవకాశం ఇవ్వడమేంటి? ఇదైతే నిజంగా దారుణం. గ్రూప్ దశలో టాప్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన టీంలకు కొంచెం ఫ్లెక్సిబిలిటీ ఉండాలి కానీ టాప్ టీమ్స్ అన్నింటినీ ఒకే గ్రూప్లో వేసి వారి semifinal ఆశల్ని ICC ఇంకా కష్టతరం చేసిందనే చెప్పాలి. మరి బాస్, ICC ఇలా గ్రూప్లను డివైడ్ చేయడంలో బ్లండర్ మిస్టేక్ చేసిందని మీరు అనుకుంటున్నారా? ఎస్ are no comment చేయండి బాస్. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్సే thank you, thank you boss.